JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన గణేష్ మండపాల వద్ద నిర్వాహకులు నిబంధనలు పాటించాలని, అన్ని మతాల ప్రజలు ఐక్యతతో సామరస్యంగా పండుగలు జరుపుకోవాలని రామగుండం పోలీస్ కమీషనర్ ఎం. శ్రీనివాస్ సూచించారు. పెద్దపల్లి జోన్ పెద్దపల్లి పట్టణ కేంద్రం జూనియర్ కళాశాల మైదానంలో ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపాన్ని సోమవారం రాత్రి సందర్శించి భద్రతా ఏర్పాట్లను పరిశీలించి నిర్వాహకులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్శనలో పెద్దపల్లి డీసీపీ చేతన ఐపీఎస్, పెద్దపల్లి ఏసీపీ కృష్ణ, పెద్దపల్లి CI Praveen Kumar, Peddapalli traffic inspector Anil, Peddapalli S I Laxman Rao పాల్గొన్నారు.
యా, అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, పెద్దపల్లిలో ఈ పెద్ద వినాయకుడు ఆ, మండపానికి రావడం జరిగింది. ఇక్కడ ఆ, ప్రతిరోజు కూడా మేము అందరము రైట్ ఫ్రమ్ హోమ్ గార్డ్ నా లెవెల్ వరకు కూడా ఈ వినాయక మండపాలని చూస్తూ వాళ్ళ యొక్క అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి, తర్వాత రాత్రి పెట్రోలింగ్ కానీ, తర్వాత ఇక్కడ ఎలాంటి ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము రాత్రి పగళ్ళు ఇక్కడ డ్యూటీస్ డిప్లాయ్ చేసుకున్నాము. ఈ లాస్ట్ నిమజ్జనం రోజు, లాస్ట్ వినాయకుడు ఆ, నిమజ్జనం అయిన తర్వాత అందరూ ఇంటికి క్షేమంగా వెళ్ళాలని ఆ, అంతవరకు డే అండ్ నైట్ షిఫ్ట్ సిస్టంలో అందరూ ఆఫీసర్స్ అందరూ దీంట్లో నిమగ్నమై ఉన్నారు. నేను ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ అన్ని పండుగలు, మన హిందూ పండుగలు కానీ, ముస్లిం పండుగలు కానీ, తర్వాత క్రిస్టియన్ పండుగలు కానీ సామరస్యంగా అంతే ఎంతూజియాజంతో అందరూ కోఆపరేటివ్గా చేసుకోవాలని, ఎవరి ఆ విశ్వాసాలని వాళ్ళని గౌరవించాలని కోరుతూ, సో ఇలాంటి ఈ ఇతర మతస్థులకు కూడా వాళ్ళ యొక్క దర్గాలు కానీ, మసీదులు కానీ ఉన్న ప్లేస్లో కూడా మీరు కూడా ఆ, అక్కడ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, వాళ్ళ యొక్క ప్రార్థనలకు ఇబ్బంది కలగకుండా మెలగాలని. మేము ఆ రోజు కూడా లాస్ట్ ప్రొసెషన్ రోజు కూడా చాలా జాగ్రత్తలుగా ఆ, కొన్ని ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి అక్కడ ఫోర్స్ కూడా డిప్లాయ్ చేస్తున్నాము. నియర్లీ సెవెన్ హండ్రెడ్ పీపుల్ టోటల్గా డిప్లాయ్ అవుతారు ఆ రోజు. సో చ- ప్రశాంతంగా జరగాలని, మీరు కూడా అందరికీ కోఆపరేట్ చేయాలని మేము కోరుతున్నాము. Thank you.